గీతామందిరం ఘట్టమనేని వీరరాఘవయ్య నాగరత్నమ్మ గార్ల గీతామందిరం బుర్రిపాలెం చూడండి. సూపర్ స్టార్ కృష్ణ గారు బుర్రిపాలెంలో ఈ గీతామందిరాన్ని నిర్మించారు ఆనాడు. ఇటు నుంచి లోనికి వెళ్ళినట్లయితే మనం బుర్రిపాలెం ఊరు చూడొచ్చు. ఈ చివరి ప్రాంతంలో కృష్ణ గారు బిల్డింగ్ కూడా మనం చూడవచ్చు. ఇటీవల కృష్ణ గారి మనవడు అశోక్ గల్లా, అంటే గల్లా జయదేవ్ గారి అబ్బాయి, మాజీ ఎంపీ గల్లా జయదేవ్ గారు ఉన్నారు కదా, వారి అబ్బాయి అశోక్ గల్లా కృష్ణ గారి మనవడు దేవకి నందన వాసుదేవ అనే సినిమా తీశారు. ఈ సినిమా హిట్ అయింది. ఈ సందర్భంగా కృష్ణ గారి ఆశీస్సులు తీసుకోవడానికి వారి బిల్డింగ్కి వచ్చేశారు. గీతామందిరం నుండి బుర్రిపాలెం ఈ గృహానికి, ఈ బిల్డింగ్లోనే సూపర్ స్టార్ కృష్ణ గారు ఉండేవారు ఒకప్పుడు. ఇది కృష్ణ గారి బిల్డింగు. ఈ గృహంలోకి వచ్చారు మొన్న కృష్ణ గారి మనవడు అశోక్ గల్లా. వారు లేకపోయినా సరే వారు ఆశీస్సులు తీసుకోవాలని ఇక్కడికి వచ్చారు. భారీ ఎత్తున అభిమానులు కూడా తండోపతండాలుగా వచ్చారు. tenali నుండి, బుర్రిపాలెం నుండి చాలామంది కృష్ణ గారి అభిమానులు, అశోక్ గల్లా అభిమానులు చాలామంది వచ్చారు. మరొకసారి వచ్చే సంక్రాంతికి మరొకసారి తాతయ్య బిల్డింగ్కి వస్తానని కూడా చెప్పి వెళ్ళారు అశోక్ గల్లా. మరింత విజయవంతం కావాలని ఇక్కడ కృష్ణ గారి అభిమానులు చాలామంది కోరుతున్నారు. చూడండి, ఇది కృష్ణ గారి బిల్డింగు. ఒక నటుడుగా, దర్శకుడిగా, నిర్మాతగా, హీరోగా సూపర్ స్టార్ కృష్ణ గారు ఎన్నో బహుముఖ పాత్రలు పోషించారు. ప్రజల హృదయాల్లో చెరగని ముద్ర వేశారు నటన పరంగా. పౌరాణిక, సాంఘిక, రాజకీయ ఎన్నో చిత్రాలు అందించారు. కృష్ణ గారు 1943 మే 31 తేదీన బుర్రిపాలెంలో జన్మించారు. సింహాసనం, అల్లూరి సీతారామరాజు, అగ్నిపర్వతం, ఈనాడు ఇలా ఎన్నెన్నో చిత్రాలు, దాదాపుగా 380 చిత్రాలకు పైగా సూపర్ స్టార్ కృష్ణ గారు సినిమాలు తీశారు. ఈ బిల్డింగ్ కృష్ణ గారి బిల్డింగు. కృష్ణ గారి పూర్తి పేరు ఘట్టమనేని శివరామకృష్ణమూర్తి. సూపర్ స్టార్ బిరుదు, నటశేఖర కూడా బిరుదు, నటశేఖర ఘట్టమనేని శివరామకృష్ణమూర్తి, సూపర్ స్టార్ కృష్ణ.
దాదాపుగా 360 పైగా సినిమాలు నటించారు. తొలి చిత్రం 1965లో ఆదుర్తి సుబ్బారావు గారు తేనె మనసుల చిత్రం ద్వారా సినీ రంగ ప్రవేశం చేశారు సూపర్ స్టార్ కృష్ణ గారు. తన నటన ద్వారా తెలుగు ప్రజల్ని ఎందరినో ఆకర్షణ చేయగలిగారు నటశేఖర కృష్ణ. కాంగ్రెస్ పార్టీ తరపు ఏలూరు ఎంపీగా కూడా గతంలో గెలిచారు ఆయన. రాజకీయాల్లో కాంగ్రెస్ పార్టీ అంటే ఆయనకి ఎంతో అభిమానం. ఏదైనా సరే ఆయన వారసులుగా జూనియర్ సూపర్ స్టార్ మహేష్ బాబు, మంజుల, రమేష్ వీళ్ళందరూ వారసులుగా వచ్చారు. మహేష్ బాబు ఈ గ్రామాన్ని దత్తత తీసుకున్నారు. మనం చూస్తున్న ఈ గ్రామాన్ని, బుర్రిపాలెం గ్రామాన్ని జూనియర్ సూపర్ స్టార్ మహేష్ బాబు దత్తత తీసుకున్నారు. ఈ గ్రామంలో రోడ్లు ఇవన్నీ అభివృద్ధి కార్యక్రమాలన్నీ ఆయన సొంత నిధులతో ఖర్చు చేస్తారు మహేష్ బాబు. ఇది ఒక రికార్డు. సినిమా విజయవంతం కావాలని ఇటీవల అశోక్ గల్లా అంటే కృష్ణ గారి కూతురు కొడుకు, మనవడు అనమాట, పద్మావతి గారి కొడుకు అశోక్ గల్లా, గుంటూరు మాజీ ఎంపీ గల్లా జయదేవ్ గారి అబ్బాయి నటించిన దేవకీనందన వాసుదేవ సినిమా హిట్ అయిన సందర్భంగా తాతయ్య గారి ఆశీస్సుల కోసం గీతామందిరం నుండి కృష్ణ గారి ఇంటి వరకు భారీ ర్యాలీ చేశారు. ఈ ఇంటి వరకు ర్యాలీ ఇచ్చేశారనమాట కృష్ణ గారి మనవడు అశోక్ గల్లా. ఇది ఒక రికార్డు. ఏదైనా సరే తాతయ్య అంటే ఎంతో అభిమానం. అదేవిధంగా ఈ ప్రాంతంలో రైతులు కానీ, కార్మికులు కానీ, ప్రజలు కానీ కృష్ణ గారు అంటే ఎనలేని అభిమానం, ప్రేమ, ఆప్యాయత, అనురాగం చూపిస్తూ ఉంటారు. చూడండి, ఇది కృష్ణ గారి బిల్డింగు. ఒక నటన ద్వారా రాజకీయ రంగంలోనూ నటుడిగా, నిర్మాతగా, దర్శకుడిగా విభిన్న పాత్రలు పోషించి తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, తెలుగు ప్రజలు ఎక్కడున్నా సరే ఒక గొప్ప నటుడు కృష్ణ గారని చెప్పుకునే స్థాయికి ఎదిగారు. ఎంత ఎదిగినా సరే ఒదిగుండే తత్వంతో ఆయన ముందుకు దూసుకెళ్లారు సూపర్ స్టార్ నటశేఖర కృష్ణ గారు. అందువలన ఈ గ్రామం ఎంతో వార్తలోకి ఎక్కిందన్నమాట. కృష్ణ గారు జన్మించడం వల్ల బుర్రిపాలెం ఎంతో ప్రఖ్యాతి చెందింది. ఒక రికార్డు సృష్టించిన సినీ హీరో ఈ గ్రామం నుంచి రావడం గొప్ప విశేషమని ఇక్కడ రైతులు, చాలామంది ప్రజలు కూడా చెప్తున్నారు. ఏదైనా సరే ఈ గ్రామంలో వ్యవసాయం ఎక్కువగా ఉంటుంది. పాడి పంటలతో బుర్రిపాలెం ఎంతో వ్యవసాయంలో ముందంజలో ఉంటుంది. tenali ప్రక్కనే ఉంది కాబట్టి మరింత అభివృద్ధి చెందుతుంది, ఇంకా చెందాల్సి ఉంది. ఈ గ్రామం అభివృద్ధి మొత్తం కూడా Junior Mahesh Babu, junior super star Mahesh Babu మొత్తం డెవలప్మెంట్ మొత్తం అభివృద్ధి కార్యక్రమం మొత్తం తన సొంత నిధులతో అభివృద్ధి చేస్తారని చెప్తున్నారు. అంటే ఈ గ్రామాన్ని మహేష్ బాబు గారు దత్తత తీసుకొని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్తున్నారు సూపర్ స్టార్ కృష్ణ గారు.